అంగీర ముని యొక్క పరంపరలో నేను పుట్టగలిగాను, భగవంతుడి గురించి మొత్తం భక్తి చేసే యోగ్యత నాకు ఇప్పుడు లభించింది అని అంటే అప్పుడు నేను విన్న భగవత్కథ, అప్పుడు నేను తీసుకున్న భగవత్ సాంగత్యం అని జడాభరతుడు చెప్తున్నాడు అనమాట. దాని తర్వాత ఇప్పుడు ఒక విషయం చెప్తారండి, ఒక కథ చెప్తారు జడాభరతుడికి. జడాభరతుడు రఘుగణ మహారాజు గారికి జాగ్రత్తగా వినండి ఏంటో. ఒక బాటసారి ఉన్నారు, ఆయన ఒక పెద్ద అరణ్యంలోకి ప్రవేశిస్తున్నాడండి. ఆ ప్రవేశించేటప్పుడు ఆ అరణ్యంలో ఇలా చూస్తూ ఉండండి ఈ పిక్చర్ ని, నేను కథ చెప్తూ ఉంటాను, నేను చెప్పే మాటల పైన మనసు పెడుతూ ఉండండి, ఏం చెప్తున్నాను అనే విషయాన్ని తాత్వికంగా ఆలోచిస్తూ ఉండండి. ఒక బాటసారి ఉన్నారటండి. ఆ బాటసారి ఒక పెద్ద అరణ్యంలోకి ప్రవేశిస్తారట. ఎన్నో సామాన్లు ఆయన దగ్గర ఉన్నాయట. కొంతమంది ఒక ఆరుగురు దొంగలొచ్చి ఆయన దగ్గరుండే మొత్తం సామాగ్రిని అంతా కూడా దొంగతనం చేసుకుని వెళ్ళిపోయారటండి. కొద్ది దగ్గర కొద్ది దూరం వెళ్ళేసరికి పెద్ద పెద్ద గుంట నక్కలు వచ్చి ఆయనని ఇబ్బంది పడుతున్నాయట. దాని తర్వాత ఇంకొద్దిగా దూరం వెళ్ళేసరికి పెద్ద పెద్ద గోతులలో పడిపోతూ ఉన్నారట. ఆ గోతులలో నుంచి బయటికి ఎలా రావాలో కూడా అర్థం కావట్లేదట. కొన్నిసార్లు ఏదో ఇప్పుడు చూడండి, మనకి జ్వరం వచ్చినప్పుడైనా, ఏదైనా బాధలలో ఉన్నప్పుడైనా, లేదా ఏదో కనిపిస్తూ ఉన్నట్టు ఉంటుంది కానీ కనిపించదు, ఏదో ఉన్నట్టు దగ్గరికి వెళ్ళేసరికి మాయమైపోతూ ఉంటుంది. ఇప్పుడు ఎండ మామూలులాగా వస్తూ ఉంటాయి కదండి, అటువంటి కనిపిస్తున్నాయట. అక్కడికి వెళ్ళేసరికి అవి మాయమైపోతూ ఉన్నాయట. దాని తర్వాత చాలా పెద్ద పెద్ద దోమలు వచ్చి కుట్టేస్తూ ఉన్నాయట. దాని తర్వాత కొన్ని కొన్నిసార్లు ఆ అరణ్యంలో ఉండే ధూళి వల్ల కళ్ళన్నీ కూడా కనిపించకుండా మొత్తం దుమ్మితో కట్టబడి కప్పేసి ఉన్నాయట. కొన్ని కొన్నిసార్లు ఒక పెద్ద పెద్ద చెట్లు వచ్చి తలుగుతూ ఉన్నాయట. దాని తర్వాత కొన్ని కొన్నిసార్లు అరణ్యంలో పెద్ద పెద్ద కారడవులలో పడి అసలు ఎన్ని బాధలంటే అన్ని బాధలండి ఈయనకి. ఒక పెద్ద పాము నోట్లో మింగేయడానికి సిద్ధంగా ఉందట, సగం శరీరాన్ని మింగేస్తున్నట్టు అయిపోయిందట. దాని తర్వాత అక్కడి నుంచి ఎలాగో తప్పించుకుంటూ బయటకు వెళ్తూ ఉంటే పెద్ద పెద్ద విషపూరితమైన సర్పాలు కనిపించాయట ఇంకొక దగ్గర. సరే ఇవన్నీ ఉన్నాయి కదా అని ఒక దగ్గర చూసేసరికి తేనె తెట్ట, అయ్యో ఇన్ని కష్టాలు అనుభవిస్తున్నాను కదా కొద్దిగా తేనె తాగుదామని తేనె తాగడానికి వెళ్ళే అంత లోపల కింద నుంచి పెద్ద పెద్ద క్రిమి కీటకాలు వచ్చి కుట్టేస్తూ ఉన్నాయట. అక్కడ ఉండే తే ఆ హనీ బీస్ అంటాం కదండి, అవన్నీ కూడా వచ్చి కుడుతూ ఉన్నాయట. కొద్దిగా తేనె తీసుకుందాము అని అంటే మధ్యలో ఒకళ్ళు నీకు హెల్ప్ చేస్తాము అని వాడు కూడా మోసం చేసి వెళ్ళిపోతూ ఉన్నారట. ఇలా అసలు ఏంటంటే అలా అరణ్యంలో మొత్తం కొన్ని కొన్నిసార్లు కోతిలా తిరుగుతున్నాడట, కొన్నిసార్లు ఆ ఆ యొక్క పెద్ద పెద్ద గుహలలో ఏనుగు ఉంటుందేమో అని భయపడుతూ అసలు వాడి స్థితి అంత అన్యాయంగా ఉందటండి.
ఎవరు? ఒక బాటసారి. ఎక్కడికి వెళ్ళిన బాటసారి? అరణ్యంలోకి వెళ్ళిన బాటసారి. ఏంటి ఈ కథ ద్వారా చెప్తుంది ఈ జడాభరతుడు రహూగణ మహారాజుకి అని అంటే, ఆ బాటసారే మనమండి. మనము ఈ సంసారం అనే అరణ్యంలోకి ప్రవేశించాం. ఎప్పుడైతే మనం ఈ సంసారం అనే అరణ్యంలోకి ప్రవేశించామో, కామ క్రోధ లోభ మోహ మద మాశ్చర్యములనే ఇవన్నీ కూడా మన దగ్గరుండే ఆ భగవద్భక్తిని మొత్తం కూడా దొంగతనం చేసేసుకుంటూ వెళ్ళిపోయాయి. తర్వాత ఇక్కడ అంటారు కొన్ని గుంట నక్కలు ఉన్నాయని చెప్తారు కదండి, అది ఇక్కడ బంధువులతో పొడుస్తారు జడాభరతుడు. గుంట నక్కల్లా ఇబ్బంది పెడుతూ ఉంటారట. దాని తర్వాత కొన్ని కొన్నిసార్లు ఒక పెద్ద పెద్ద గోతులలో దిగిపోతారు కదండి. అధార్మికమైన ఏంటి గృహస్థాశ్రమం యొక్క ముఖ్యతనం అని తెలియకుండా మనం భగవత్ కేంద్రంగా కాకుండా గృహస్థాశ్రమంలో దిగిపోతే ఒక పెద్ద గోతులోకి దిగినట్టే అట. దాని తర్వాత అక్కడ తేనె తీసుకుందామని వెళ్ళేసరికి మొత్తం అన్ని కురుస్తూ ఉన్నాయి కదండి, దోమలు కుడుతూ ఉన్నాయి, దాని తర్వాత ఆ తేనె తీగలన్నీ కుడుతూ ఉన్నాయి. ఇవన్నీ ఎటువంటివి అని అంటే ఈ ప్రపంచంలో ఉండే వాళ్ళందరూ మనకి కలిగించే ఇబ్బందులతో పోలుస్తారనమాట. కొన్ని కొన్నిసార్లు అక్కడేదో ఆనందంగా ఉన్నది, గంధర్వపురాలు కనిపిస్తున్నాయి, ఎండమావులు కనిపిస్తున్నాయి, ఈయన పరిగెత్తుతూ ఉన్నారు, నీళ్లున్నాయి నీళ్లున్నాయని, కానీ అక్కడికి వెళ్ళేసరికి నీళ్లుండవు. అలానే ఈ ప్రపంచంలో మనం పరిగెత్తుతూ ఉన్నాను, ఇక్కడ ఆనందం ఉంది, అక్కడ ఆనందం ఉంది, ఇక్కడ ఆనందం ఉంది అని పరిగెత్తుతూ ఉంటాడు జీవుడు. అక్కడికి వెళ్ళేసరికి తెలుసుకుంటాడు, అయ్యో ఇక్కడ ఏం ఆనందం లేదే, ఎందుకు వచ్చానే, ఎందుకు ఇంత కష్టపడ్డాను అని జీవుడు బాధపడుతూ ఉంటాడు. అది జీవుడి యొక్క స్థితి ఇక్కడ. తర్వాత ఎలా ఉంటుంది అని అంటే కొన్ని కొన్నిసార్లు ఆ దుమ్ముతో కళ్ళన్నీ కూడా కప్పబడిపోతాయి. అలానే ఏంటి అసలు ఈ నిజమైన తత్వం ఏంటి అని తెలియకుండా మనం కేవలం కూడా మౌథి మైథునీ భావంతో స్త్రీ పురుషుల యొక్క ఆ పరస్పర సంభాషణలు ఆకర్షణల చేత కళ్ళన్నీ కూడా కట్టేసినట్టుగా మనం నడుస్తూ ఉంటాం అనమాట ఈ జీవితంలో. దాని తర్వాత పెద్ద పెద్ద కారడవులలో పడిపోతూ ఉంటారు, పెద్ద పెద్ద అరణ్యంలో ఉండే ఆ అగ్నిలో పడిపోతూ ఉంటారనమాట. అదేంటి అని అంటే ఈ సంసారం. అదే సంసార ధావా నలలీడలోక త్రాణాయ కారుణ్య ఘనాఘనత్వం అని మనం అంటాం కదండి. అయితే ఒక పెద్ద పాము నోట్లో నుంచి మింగేస్తుంది అని అంటే మన నిద్ర మనల్ని అలా మింగేస్తుందండి. నిద్రపోవటం వల్ల సమయాన్ని మొత్తం కూడా మనం జీవితంలో వేస్ట్ చేసుకుంటూ ఉన్నాం అనమాట. ఈ విషయాన్ని ఇక్కడ ప్రస్తావన చేస్తున్నారు. ఇక్కడ కొద్దిగైనా సరే తేనెను ఆస్వాదించాలి అని ఈయన ప్రయత్నించినప్పుడు తేనె తీగలన్నీ కూడా కుట్టేస్తున్నాయి కదండి. అలా మన జీవితంలో కొద్దిగా ఆనందం కోసం మనం పరితపిస్తూ ఉంటాం. దాంతో పాటు ఎన్నో ఎన్నో కష్టాలు అనేది ఒక జీవుడికి కలుగుతూ ఉంటాయట. దాని తర్వాత ఎంతో మంది ఒకళ్ళు నమ్మి నిన్ను ఇక్కడ ఈ అరణ్యం నుంచి బయటికి తీసుకొస్తాను అని చెప్పి మోసం చేశారట. అలానే ఈ ప్రపంచంలో కూడా ఎంతో మంది మోసం చేస్తూ ఉంటారట జీవుణ్ణి. దాని తర్వాత కొంతమంది కొంగలను చూసి అయ్యో కొంగలు మంచి సాధు జంతువులు కదా అని వెళ్తే అవి కూడా వీణ్ణి ఇబ్బంది పెట్టాయట. అలానే ఈ ప్రపంచంలో కొంతమంది గురువులనే వేషంతో, ఆధ్యాత్మికం నేర్పిస్తామనే వేషంతో కేవలం జీవుడి యొక్క పరోపకారం కాకుండా ఆయనని ఏదో ఒక మభ్యపెట్టే స్థితిలోకి తీసుకొస్తారనమాట. అలా కూడా చేస్తారట.
కోతుల్లాగా ఒక ప్రదేశం నుంచి ఒక ప్రదేశం ఎలా అయితే తిరుగుతున్నాడో అలా మన జీవుడు కూడా బ్రహ్మాండే భ్రమితే కొను అన్నట్టుగా ఒక జన్మ నుంచి ఇంకో జన్మ నుంచి ఒక యోని నుంచి ఇంకో యోనికి ప్రవేశిస్తూ ఉంటాడట. ఇది ఒక జీవుడి యొక్క స్థితి అని రహుగణ మహారాజుకి జడాభరతుడు చెప్తారు ఈ యొక్క కథ ద్వారా. చూడండి ఎంత ఆ రిలేటబుల్ ఈ విషయాన్ని మన జీవితంలో చూస్తే. నిజంగా మనం అందరం కూడా ఎక్కడో ఒక చోట ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ మన జీవితంలో మనకి మళ్ళా మరలా మరలా కలుగుతూనే ఉంటాయి. మనం ఆలోచిస్తే మనకి తెలిసిపోతుందండి, ప్రతి ఒక్క మాట ఆయన చెప్పింది నిజం మన జీవితంలో. ఇదే సంసారం అని అంటారు. మరి ఈ సంసారం నుంచి బయటపడాలంటే ఏంటి, అసలు ఎందుకు మనకి ఈ మానవ జన్మ వచ్చింది అన్నదానికి మళ్ళీ చెప్తూ ఉంటారనమాట. కేవలం మానవ జన్మ వచ్చింది ఎందుకోసము అనంటే భగవంతుడి యొక్క భక్తుల యొక్క సాంగత్యాన్ని పొంది భగవంతుణ్ణి తెలుసుకొని తరించడానికి మాత్రమే మానవ జన్మ అని ఈ విషయాన్ని చెప్తున్నారు అక్కడ. కాబట్టి నేను ఎవరైతే మహాభాగవతోత్తములు ఉన్నారో అటువంటి వాళ్ళకి ప్రణామం చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళ యొక్క సాంగత్యం చేత ఒక జీవుడు తరించే ఒక అద్భుతమైన అవకాశం దొరుకుతుంది. ఎందుకంటే అండి అన్నిటికంటే దుర్లభం అన్నిటికంటే దుర్లభం ఏంటి అని అంటే మనుష్య జీవితం. మన జీవితం దుర్లభో మానుషో దేహో తదపి దుర్లభం అర్థతం మనుష్యత్వం ముముక్షత్వం వైకుంఠ ప్రియ దర్శనం అని అంటారు. మీకు ఒక చెప్తానండి. ఒక రాజుగారికి చాలా మంది మినిస్టర్స్ ఉన్నారనమాట, మంత్రులు. ఒక మినిస్టర్ ఒక తప్పు చేశారు. అయితే ఈ రాజుగారు అనుకున్నారు ఈ మినిస్టర్కి ఎలాగైనా తప్పుకి శిక్ష వేయాలి అని అనుకున్నారు. అయితే శిక్ష ఏం చేశారో తెలుసా అండి? ఒక పెద్ద భవనం ఉందట, పెద్ద రాజభవనం. దానికి వెయ్యి తలుపులు ఉన్నాయి. వెయ్యి తలుపులకి కూడా తాళాలు వేసేసి కేవలం ఒకటే ఒక్క తలుపు, వెయ్యి త వెయ్యి నెంబర్ తలుపు ఉంది కదండి, దాన్ని ఒక్కటి మాత్రమే ఓపెన్ పెట్టారు. ఇవన్నీ కూడా సర్కిల్లో ఉన్నాయి ఈ వెయ్యి తలుపులు అన్నీ కూడా. ఆ ఈ మంత్రిని చెప్పారు, అయ్యా నీకు కళ్ళ గంతులేసేసి ఈ భవనం లోపల పెడతాను, చీకటి లోపల ఏం తెలియదు. ఫస్ట్ గేట్ దగ్గరికి ప్రవేశింపబెట్టారండి. పెట్టాక ఇప్పుడు నువ్వు ఆ తీసున్న డోర్ని కనుక్కున్నావా బయటికి వస్తావు, లేదా ఆ భవనంలోనే ఉంటూ ఉంటావు ఎప్పటి వరకైతే నువ్వు ఆ డోర్ని కనుక్కున్నావో అని ఆయనని లోపల పంపించేశారు. ఫస్ట్ డోర్ దగ్గరికి వెళ్ళాడు, చూశాడు, తాళం వేసింది. రెండో డోర్ దగ్గర తాళం వేసింది, మూడో డోర్ దగ్గర తాళం వేసింది, నాలుగో డోర్ తాళం, ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది వంద రెండు వందలు మూడు వందలు నాలుగు వందలు ఐదు వందలు అలా అంత అయిపోయిందండి. చిట్ట చివరికి తొమ్మిది వందల తొంభై తొమ్మిదో డోర్ వరకు వచ్చేసాడండి. వచ్చేసాక ముక్కు పైన ఒక చిన్న ఈగ వాలింది.
ఈగని ఇలా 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 దులుపుకుంటూ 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 ఆ వెయ్యో డోర్ దాటేసి మళ్ళీ మొట్టమొదటి డోర్ దగ్గరకు వచ్చేసి అయిపోయి ఇక మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ ఎతకటం ప్రారంభం. ఎక్కడుంది ఆ డోర్, ఎక్కడుంది ఆ డోర్. మొత్తం అన్ని చరాచర జీవరాశులలో మనం అది చీమై పుట్టై పామై తేలై నక్కై కొంగై అన్ని అయిపోయాక ఈ మనుష్య జన్మ వచ్చాక ఇక్కడ మనం చిన్న చిన్న వాటి కోసం అని మనం వదిలేసుకున్నాం అనుకోండి ఆపర్చునిటీ, మళ్ళీ జుమ్ అని మళ్ళీ తిరుగుతూ ఉండాలి. కాబట్టి ఎందుకండి మనకి కొద్దిగా జాగ్రత్తగా ఉంటే అయిపోతుంది కదా. అందుకే మన ఆచార్యులు చెప్పారు, మానవ జన్మ తరించడానికి మార్గము దీంట్లో కొద్దిగా సావధానంగా ఉండండి, మంచిగా భగవంతుడు యొక్క భక్తి చేయండి. ఎంత సులభం అండి భక్తి, ఎంత చక్కగా భాగవతాన్ని వింటుంటే ఎంత బాగా అనిపిస్తుంది. ఎంతో మంది మాకు చెప్తున్నారు, ప్రభుజీ భాగవతం వింటుంటే ఎంత బాగా కృష్ణుడి పట్ల ఆకర్షణ కలుగుతుంది, ఎన్నో జీవితంలో నేర్చుకోవాల్సిన విషయాలు మేము నేర్చుకుంటున్నాం, వినడానికి ఎంతో బాగుంది, ఆచరించడానికి కూడా ఎంతో సంతోషంగా ఉంది అని చెప్తున్నారు. అవునా కాదా? ఎంతమంది చెప్తారు అవును ప్రభుజీ మీరు చెప్తుంది కరెక్టే అన్న వాళ్ళు చేతులు ఎత్తని చూద్దాం. ఆ, ఎంత సంతోషం అది చూసారా, మీరందరూ మహాభక్తులు కాబట్టి మీకు ఇలా అనిపిస్తుంది. కాబట్టి మంచిగా నేర్చుకోవచ్చు, భగవంతుడి గురించి చక్కగా నామాన్ని జపం చేయొచ్చు, చక్కగా భగవత్ ప్రసాదాన్ని స్వీకరించవచ్చు, చక్కగా నృత్యం చేయొచ్చు, ఎంత ఆనందంగా తరించవచ్చు మానవ జన్మలో. కానీ జాగ్రత్తగా ఉండాలి, మానవ జన్మ యొక్క విశిష్టతను గుర్తు తెచ్చుకోవాలి, భగవంతుడి యొక్క వైభవాన్ని తెలుసుకోవాలి, భగవత్ సాంగత్యం యొక్క మహిమను తెలుసుకోవాలి.